మరుసటి రోజు రాత్రి ఇంట్లో మసక వెలుతురులో శివుడు తన తండ్రి జ్ఞాపకాలతో కాలక్షేపం చేస్తున్నాడు. అతను పైన ఉన్న ఒక పాత దుమ్ముతో నిండి ఉన్న పెట్టె తీస్తాడు. ఆ పెట్టెలో ఏముందో తెలుసుకోవాలని ఆతృతతో మెల్లగా తెరిచి చూస్తాడు. ఒక పాత రేఖాచిత్రం, పంచాంగం, కొన్ని తండ్రి రాసిన పత్రాలు ఉన్నాయి. ఒక పత్రంలో రాయిమూలను తాకినప్పుడు నిజం పరవళ్లు తొక్కుతుంది. ఈ రహస్యవాక్యం. ఆ పదాలు శివుడి మనసులో ఉండిపోయాయి. శివుడు రేఖాచిత్రాన్ని పరిశీలించి కొండల వైపు ప్రయాణం మొదలెడతాడు. అక్కడ అతడు ఓ ప్రాచీన జీవి తాబేలును కలుస్తాడు. పేరు మేధావియ. మేధావియ చెప్పేది, నీకు నీ తండ్రి రహస్యం కావాలంటే భూమి మాటలు వినాలి. శివుడికి మొదటిసారి ప్రకృతితో మాట్లాడిన అనుభూతి కలిగింది. తన తండ్రి కలల మార్గం ఇప్పుడు తనదే అయింది.